Hi, hello, welcome to Namala Media. TVK Tamilaga Vetri Kazhagam తమిళనాడులో ఏర్పడిన కొత్త పార్టీ. ఈ పార్టీ అధినేత సినీ హీరో విజయ్, ఆ విషయం మనకు తెలుసు. అయితే ఈ పార్టీ పెట్టి ఇప్పటికి 2 సంవత్సరాలు కావస్తుంది. కాబట్టి మొన్న మహాబలిపురంలో మహానాడు ఏర్పాటు చేసి అద్భుతంగా నిర్వహించారు. మరి ఆ సభకు మహామహా రాజకీయ నాయకులు, ఉద్దండులు, మేధావులు, వ్యూహకర్తలు చాలామంది హాజరయ్యారు. పార్టీని బలోపేతం చేయడానికి విజయ్ చాలామందిని పార్టీలో చేర్చుకుంటున్నారు. రాజకీయ వ్యూహకర్తలను కలుస్తున్నారు, వారితో కలిసి పనిచేస్తున్నానని చెప్తున్నాడు. మర్రి చెట్టు బలంగా ఉండాలంటే దాని ఊడలు, దాని వేర్లు కూడా బలంగా ఉండాలి. అలా పార్టీని బలోపేతం చేయడానికి పార్టీలో కార్యకర్తలను, బలవంతులను, ఉద్దండులను, మేధావుల్ని, వ్యూహకర్తలను తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. పార్టీ సభలో pk అంటే పవన్ కళ్యాణ్ కాదు, ప్రశాంత్ కిషోర్. ఇతను రాజకీయ వ్యూహకర్త. ఎన్నికలప్పుడు ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇతను కావాలని కోరుకుంటారు. మరి అలాగే విజయ్ కూడా తనకు రాజకీయ వ్యూహకర్తగా ఉంటాడు ఇక్కడి నుంచి అని చెప్పేసి పార్టీ శ్రేణులకి పరిచయం చేశారు విజయ్. దాంతో pk మాట్లాడుతూ టీవీకే శ్రేణుల్లో, టీవీకే పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపాడు, ఉత్తేజం నింపాడు, వాళ్ళలో గెలుస్తామన్న ఒక భరోసానిచ్చాడు. చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి ధోని ఎలాగో విజయ్ పార్టీకి నేను అలా అంటూ వాళ్ళలో ఒక రకమైన భావోద్వేగానికి గురి చేశారు. ఎందుకంటే సిఎస్కే అంటే అందరికీ తెలుసు. సిఎస్కే గెలుస్తుందంటే ధోనికి ఎంత పేరుందో, సిఎస్కే జట్టును గెలిపిస్తున్నాడు కాబట్టి తమిళనాడులో ధోనికి ఎంత పేరుందో మీకు తెలుసు. రేపు టీవీకే అంటే విజయ్ని గెలిపిస్తే నాకు అంతకంటే ఎక్కువ పేరు వస్తుంది, అంటే ధోని కంటే నేనే ఎక్కువ పాపులర్ అవుతాను తమిళనాడులో అంటూ చెప్పుకొస్తున్నాడు. మరి ధోనిది కూడా బీహారే, నాది కూడా బీహారే, నేను కూడా తప్పకుండా టీవీకేని గెలిపించి ధోని కంటే ఎక్కువ పాపులర్ అవుతాను తమిళనాడులో అంటూ టీవీకే శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నాడు. మరి గతంలో ఇతను రాజకీయ వ్యూహకర్తగా చాలా పార్టీలకు పనిచేశాడు. సరే, అవన్నీ మనం పక్కన పెడితే ఇప్పుడు మాత్రం టీవీకేకి వ్యూహకర్తగా వ్యవహరించనున్నాడని ఆ పార్టీ అధినేతనే విజయ్ గారు చెప్పారు. మరి వచ్చే సంవత్సరం మార్చిలో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు ఉండబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొనడానికి టీవీకే సన్నద్ధమవుతోంది. ఇప్పటి నుండి అన్ని రకాలుగా కార్యకర్తలను కావచ్చు, క్యాండిడేట్లను కావచ్చు, అందరినీ చాలా ప్లాన్డ్గా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala Media. Thank you.